తిరుపతి జిల్లా కోటపట్నంలోని బాలికల ఉన్నత పాఠశాలలో చదువుతున్న ఎస్సీ బాలికల వసతి గృహ విద్యార్థినులు యూనిఫామ్ వేసుకోలేదని పీఈటీ సుబాన్ విద్యార్థినుల చేత వంద గుంజీలు తీయించడంతో విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. సాయంత్రం వసతి గృహానికి చేరి కొంతమంది విద్యార్థినులు స్పృహ తప్పి పడిపోవడంతో విషయం వెలుగులోకి వచ్చింది. దీంతో కోట ఎస్ఐ పవన్ కుమార్, ఎంఈఓ మస్తానయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, దళిత సంఘ నాయకులు వసతి గృహానికి చేరుకొని వివరాలు సేకరించారు. సుమారు అరవై మంది విద్యార్థినులు కాళ్ళ నొప్పులు తాళలేక విలవిలలాడారు. యూనిఫామ్ వేసుకోకపోవడంతో తమ చేత వందల సంఖ్యలో గుంజీలు పెట్టించారని విద్యార్థినులు తెలియజేశారు. కులం పేరు అడిగి మరీ కొట్టారని విద్యార్థినులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంఘటనపై దళిత సంఘాలు, ప్రజాప్రతినిధులు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థినులను పరామర్శించి వివరాలు ఆరా తీశారు. కులం పేరు అడిగి మరీ కొట్టడాన్ని, గుంజీలు తీయించడాన్ని ఖండించారు. పీఈటీ సుభాన్పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వమే వైట్ యూనిఫామ్ ఇవ్వలేదని, వైట్ యూనిఫామ్ లేకుంటే యూనిఫామ్ ఎలా వేసుకెళ్తారని ప్రశ్నించారు. వసతి గృహం వద్ద ఆందోళన చేపట్టారు. దీంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పీఈటీ సుభాన్ను సస్పెండ్ చేయాలంటూ నినాదాలు చేశారు. సంఘటన వివరాలు తమ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినట్లు వసతి గృహ సంక్షేమాధికారిని ఉషా తెలిపారు. అస్వస్థతకు గురైన విద్యార్థులను వన్ not eight అంబులెన్స్లో కోట ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
ఏదంటే ఎట్టమ్మా
ఏమడిగాడు?
బూతులు.
ఏమడిగాడు?
ఎంగిలో దగ్గర గుండెలు తిన్నారు. మీకు ఎప్పుడు నేను చెప్తున్నాను, నేను పోయిన వారం చెప్పాను కదా ఏం వేసుకోరాడానికి అని. వేరే అమ్మాయి గుండెలో నొప్పి అని చెప్తే వంద మందికి పాలు ఇచ్చారా మీరు గుండెలో నొప్పి రావడానికి?
అని అడిగాడు సార్. మళ్ళీ నలభై తీపిచ్చారు సార్, మళ్ళీ డెబ్బైకి వచ్చారు సార్.
మళ్ళీ మేము కొంచెం
ఆయన ఒక్కడే కొట్టే ఇంకెవరు కొట్టారు?
పీటీ పీటీ సార్ ఒకటే సార్.
బూతులు ఏమన్నా? నూట యాభై, వంద. కాళ్ళు వాళ్ళకి రాలే ఉన్నాయి, ఇప్పుడు కూడా రావడం లేదు నడిచేదానికి బిడ్డలకి.
కళ్ళు కూడా వాసుకున్నాడు.
కళ్ళుతో కూడా ఏడ్ చేసి వాసిపోయినాయి.
ఏ అతనే
ఇంత దారుణంగా ప్రవర్తించాడంటే ఏమన్నారు? మనిషి మృగం అనాలా? వాళ్ళు ఒకరొకరు ఒత్తుకుంటారు, ఎంగిలి విషయాలు వాళ్ళు ఒకరొకరు కాళ్ళు ఒత్తుకున్నారు. వాళ్ళకి వైద్యం ఏం జరగాల? అటు చూడమ్మా కాళ్ళు.
వాళ్ళంతా అమ్మాయి వాళ్ళంతా ఎయిత్ నైన్త్ స్టాండర్డ్ ఫస్ట్ రోజే సాటర్డే వైట్ డ్రెస్ వేసుకున్నారు. మేము ఎస్సీ పట్టణంలో ఎస్సీ కొట్టారు.
ఈ నెలలో పిల్లలు పెట్టించి పోలీసులు పడిపోయి హాస్పిటల్లో ఉన్నారు సార్. నియర్లీ ఒక ట్వంటీ అబౌవ్ లేడీస్
అమ్మాయి తల ఒక్కరో పాపను తల.
తల ఒక రూపాయి కట్టండి.
పిల్లలు
పాసిపోయిందా? హాస్పిటల్ ఇంతమందిని అందరినీ చూద్దాం, తీసుకోండి.
అందరూ వచ్చారు సార్. జేఎన్యూ అందరూ వచ్చారు.
నాన్న ఒక్కరో
తొంభై ఎనిమిది గుంజలు తీసిన తర్వాత మళ్ళీ కొట్టాడంట. లేదని మాకు తెలుసు.
తక్కువ ఒకసారి మీకు ఎస్సీ హాస్టల్ కొట్టారు సార్. ఎస్సీ హాస్టల్
ఈ రోజు జరిగిందా?
వస్తే వార్డ్ మేడం చెప్పేది సార్. మేడం వచ్చి ఎంఈఓ సార్ చెప్పారంట. మేడం ఎవరికైనా చెప్పుకోండి, నాకు భయం లేదు అన్నాడు సార్.
ఆ. కొడుకు అయిపోయింది.
లైట్ వస్తుంది, లైట్ వస్తుంది, పైకి లేపునా.
లూసాడంట, బూతులు తిట్టాడంట, ఎస్సీ హాస్టల్లో ఎస్సీ హాస్టల్ పిల్లల్ని లేపు కొట్టాడంట. బయటికి ఇంత మందికి జరిగిన విషయం బయటకు పక్కనేకుండా జాగ్రత్త పడినటువంటి హెడ్ మాస్టర్. ఆ అందులోనూ ఎస్సీ గర్ల్
పడుకోబెట్టు, పడుకోబెట్టు. మా మా తండ్రి స్వాతి స్వాతి లే లే అదే రెండు మూడు పెట్టవే.
మన చెప్పులు లేవా? చెప్పులు లేమ్మా, ఆ మెట్ల కాడ ఉన్నాయి.
అనుమా అనుమా అనుమా.
అమ్మాయిని ఎక్కిద్దామా? పాప అక్కడే తర్వాత ఎక్కిద్దాం.
ఒక్కరని చెప్పండి.
ముందర కూర్చోబెట్టకండి.
ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు గర్ల్స్ హై స్కూల్కి వెళ్తారండి. ఈరోజు యూనిఫామ్ వైట్ ఉంది. కొంతమంది పిల్లలు వైట్ యూనిఫామ్ వేసుకొని పోలేదని అక్కడ పీఈటీ సారు కొంతమందిని కొట్టడం, కొంతమందిని గుంజీలు తీయడం జరిగింది. ఆ గుంజీలు ఎక్కువ తీయటం వల్ల పిల్లలు నడవలేకపోతున్నారు. కొంతమంది బాగా ఇబ్బంది పడుతున్నారు. కాళ్ళు కూడా వాసిపోయినాయి. అరవై డెబ్బై మంది పిల్లలు ఉన్నారు.
మీరు
హాస్టల్ నుంచి నేను హాస్టల్కి వచ్చేసరికి, బండి నుంచి వచ్చేసి వచ్చేసరికి అందరూ ఏడుస్తూ ఉన్నారు కూర్చొని.
మీరు తర్వాత మీరేం చేశారు?
గుంజీలు ఆ సార్కి ఫోన్ చేశాను సార్,
ఎవరు- ఎవరికి చెప్పారు?
ఎంఈఓ సార్కి చెప్పాను, మా పై ఆఫీసర్కి చెప్పాను.
ఉమ్.
ఒక్కొక్కరు నూట ఇరవై, నూట పది, వంద అలా తీశారు సార్. కాళ్ళు పట్టేసాయి. టెన్త్ క్లాస్ పిల్లల్ని ఎక్కువగా పెట్టారు. నేను చెప్పాను సార్, మా పై వాళ్ళకి చెప్పాను, సార్కి చెప్పాను.
మీ చెప్పారు
హెచ్ఎం మేడంకి అప్పటికి వెళ్ళిపోయారు సార్. మేడం గారు మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం నుంచి మీటింగ్ ఉందని వెళ్ళారు.
మేడం కొద్దిగా ఇచ్చాం మేడం, నెంబర్ చెప్తారా మేడం?
ఉన్నారు సార్ ఒక నలభై పైనే,
నలభై మంది.
నూట అరవై ఉన్నారు సార్ స్ట్రెంత్. ఆరు నుంచి పది వరకు గర్ల్స్ హై స్కూల్కి వెళ్తారు. సుభాన్ అని చెప్పి చేతులు ఎత్తించి కొట్టారంట సార్.
ఎట్లా
వైట్ యూనిఫామ్ వేసుకోలేదు, మామూలు యూనిఫామ్ వేసుకెళ్ళారు, వైట్ యూనిఫామ్ వేసుకెళ్ళలేదు.
ఒకరు.
గ్రీన్ కుట్టించుకున్నారు, వైట్ కుట్టించుకోవాలి.
మిత్రులారా, ఈరోజు చాలా విషాదకరమైన వార్త మన కోట గ్రామంలో జరిగింది. ఒక ఎస్సీ హాస్టల్ నుంచి చదువుతున్న అమ్మాయిలని ఒక స్కూల్ టీచర్, పీఈటీ టీచరు లేపి కులాన్ని తిట్టి, మీరు ఎస్సీ హాస్టల్ నుంచి వచ్చారని చెప్పి లేపి వాళ్ళని కొట్టి మానసికంగా హింసించి వాళ్ళ యొక్క మానసిక పరిస్థితిని చాలా దారుణంగా హింసించిన ఆ టీచరు నిజంగా ఉపాధ్యాయ వృత్తికే, పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తికి నాకు తెలిసి పనికి రాడని అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మాయిలు యుక్త వయసులో ఉన్న అమ్మాయిలు, చిన్న పిల్లకాయలు కాదు, అటు పెద్దవాళ్ళు కాదు, వాళ్ళని ఏ విధంగా మనం తీసుకురావాలనేది తల్లిదండ్రులు చూసి మనం జాగ్రత్తగా వాళ్ళని పెంచుకోవాలి. అదేవిధంగా స్కూల్ టీచర్స్ కూడా వాళ్ళని మంచిగా వాళ్ళని పైకి తీసుకొచ్చుకొని వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించి పైకి తీసుకురావాల్సిన టీచర్స్ యొక్క ఉపాధ్యాయులు కూడా ఈ విధంగా అనాగరికంగా బిహేవ్ చేసి వాళ్ళని హింస పెట్టి మానసికంగా శారీరకంగా కొట్టున్నారు వాళ్ళని. ఇది ఒక టీచర్ చేసే పనేనా అంటే మాకు అయితే అర్థం కావడంలే. ఇది పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ఇలాంటి సంఘటన ఈ గూడూరు నియోజకవర్గంలో అది కాకుండా కోట పట్టణంలో జరగడం అనేది నేను కోట పట్టణ ఒక ఒక పౌరుడిగా నేను చాలా అవమానంగా నేను ఫీల్ అవుతున్నాను. అదొక ఎస్సీగా కూడా నేను చాలా ఫీల్ అవుతున్నాను. ఇంత డెవలప్ అయిన నాగరికత ప్రపంచంలో ఎస్సీల కులం పేరుతో ఒక అయ్యవారు, ఒక టీచరు, ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న ఒక టీచరు, అది జంటి టీచరు, కులాన్ని పైకి తీసుకొచ్చి కులాన్ని హీనంగా మాట్లాడి అమ్మాయిలను చూడకుండా వాళ్ళని కొట్టి మానసికంగా హింసించి వాళ్ళు షాక్లో ఉన్నారు.
ఎంగులు ఊసుకుంది.
ఆ షాక్లో ఉన్నారు. మన గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు చాలా చెబుతూ ఉన్నారు, విద్యామంత్రి గారు చాలా చెబుతూ ఉన్నారు. బట్ ఇక్కడ ఫీల్డ్లో చూస్తూ ఉంటే ఈ టీచర్లు మరి ఆయన చెప్పినవన్నీ ఏం చేస్తున్నారో అర్థం కావడం లేని విషయంగా ఉంది. దయచేసి నేను పత్రికా ముఖంగా నేను అందరికీ కూడా చెప్తున్నాను, దయచేసి ఎస్సీ పిల్లల జోలికి రాపాకండి, చదువు చెప్పండి. మీ చదువు చెప్పమని మిమ్మల్ని టీచర్ ఉద్యోగం ఇచ్చినారు, కొట్టమని కాదు. కొట్టమని మీకు ఎక్కడ ఎక్కడ ఎవరు కూడా మీకు హక్కులు ఇవ్వలేదు, మీకు ఆ అధికారం కూడా లేదు. మీరు వచ్చింది విద్యా బోధన చేయమని చెప్పారు, విద్యా బోధన చేయండి. మీరు వీలైతే చేయండి, వీలు కాకపోతే వదిలేసి వెళ్ళిపోయి వేరే టీచర్ వస్తారు. అంతేగాని హింస హింసాయుత మీద పాఠశాల నడపద్దు, ప్లీజ్ నడపద్దు. అమ్మాయిలు వీళ్ళకి ఏమైనా అయితే రేపు వాళ్ళ కుటుంబం ఏమి కావాలి? దయచేసి నేను మా మన మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నా నేను, మన ఎమ్మెల్యే గారు చాలా సహృదయులు, ఎస్సీలు అంటే ప్రాణం ఇచ్చే ఎమ్మెల్యే గారు మనకు ఉన్నారు. మన అదృష్టం బాగుంది కాబట్టి అలాంటి ఎమ్మెల్యే మనం ఉన్నాం. కానీ ఈ ఎమ్మెల్యేకి చెడ్డ పేరు తీసుకొచ్చి ఈ ఉపాధ్యాయుడు కానీ వేరే ఎంప్లాయీస్ కానీ ఈ నియోజకవర్గంలో మాత్రం దయచేసి మీరు ఎమ్మెల్యేని మనసులో పెట్టుకొని ఇక్కడున్న ఎస్సీ ఆఫీసర్స్ అందరినీ కూడా మనసులో పెట్టుకొని, ఇది ఎస్సీ నియోజకవర్గం, అందులో ఇది ఇది అంబే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన నియోజకవర్గంలో ఎస్సీ నియోజకవర్గం ఇది. ఈ నియోజకవర్గంలో ఎస్సీలకి అన్యాయం జరుగుతూ ఉంటే ఇంత ఇంత అన్యాయము అక్రమము. ఈ అమ్మాయి ఏం పరిస్థితి బాగాలేదు కాబట్టి వన్ నాట్ ఎయిట్కి మేము ఫోన్ చేశాము. వన్ నాట్ ఎయిట్ త్వరలో వస్తుంది.
డెబ్బై మంది ఉన్నారు మొత్తం బాధితులు, డెబ్బై మంది
గవర్నమెంట్ హాస్పిటల్కి పోయేసి ఆమె రికవర్ అయ్యేదాకా మేము అది చూసుకుంటాము. ఆ అమ్మాయి రికవర్ అయిన తర్వాత మిగిలిన విషయాలు కూడా మేము చెప్తున్నాము.
బాధితులు డెబ్బై మంది సార్, ఒక అమ్మాయి కాదు, బాధితులు డెబ్బై మంది.
అదేవిధంగా పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాము. ఎస్ఐ గారు కూడా వచ్చి రికార్డ్ చేసుకున్నారు.
ఇప్పుడు అంబులెన్స్
ఇది ఏ విషయం కూడా అంత ఈజీగా మేము దీన్ని వదలము. ఈ సమాజ చైతన్య సమితి ఆధ్వర్యంలో తిరిగి మళ్ళీ ఈ విషయము ఈ ఈ ఈ మండలంలోనే కాదు, ఈ నియోజకవర్గంలో ఈ ఎస్సీ విద్యార్థి మీద కూడా ఎలాంటి దాడులు, మానసికమైన భౌతికమైన దాడులు జరగకుండా మేము కాపాడుకుంటామని మీకు అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాం. మీకు అందరికీ విన్నవించుకుంటున్నాను. ఇలాంటి దాడులు ప్రతి ఒక్కరు కూడా సరే ఖండించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి.
ఉదయం పది గంటలకు జరిగింది.